ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా నుదుటిన ఉన్న రోజా పువ్వు తాకిన నీకు నీ భవిష్యత్తు కోసం అవసరమైన ఈ మాటని ఇప్పుడే ఈ కన్నీరు తుడుచుకుని వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఒక్కదానివే ఉన్నావు అని దిగులు పడుతున్నావు కదా, ఎవరు చెప్పారమ్మా నువ్వు ఒక్కదానివే ఉన్నావు అని? నువ్వు ఒక్కదానివే అని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు తోడుగా నీ సాయిని ఎప్పుడూ ఉన్నాను. మాటి మాటికి బాబా బాబా సాయి సాయి అని నన్ను పిలుస్తూ ఉన్నప్పుడు నీ వెంట నేను ఉంటాను. అలాంటప్పుడు నువ్వు ఒంటరివి అని ఎలా అంటావు చెప్పు? బాగా గుర్తుంచుకో తల్లి. చాలా రోజుల క్రితం నన్ను పలకరించడానికి నా ఆలయానికి నువ్వు వచ్చావు. నన్ను పరీక్షించడానికే ఎన్నో కోరికలు కోరావు. నన్ను శోధించడానికి నా దగ్గర ఎన్నో సంకల్పాలు చేశావు. అన్నీ నేను ఒక్కొక్కటిగా నెరవేర్చాను. దానివల్ల నా మీద విపరీతమైన నమ్మకం కలిగి ఎప్పుడైనా సరే భగవంతుడు భక్తులను శోధిస్తాడా చెప్పు? కానీ నా బిడ్డవైన నువ్వు నన్ను శోధించి నన్ను ఎక్కువగా నీ దగ్గరకు ఆకట్టుకున్నావు తల్లి. నా బాబా చేస్తారా లేదా అనే నమ్మకాన్ని పెంచుకోవడానికే నన్ను పరీక్ష పెట్టి నా ఆలయానికి వచ్చావు, గుర్తుంది కదా? అప్పుడు అన్నీ నేను చేశాను. అప్పుడే నన్ను పరీక్షించడానికి వచ్చిన నిన్ను, అన్నీ చేసిన నిన్ను ఇప్పుడు ఎలా వదులుకుంటాను చెప్పు? సరే, పదే పదే నా దగ్గరకు నా నామస్మరణ చేస్తూ నన్నే నమ్ముకుని ఉన్న నా బిడ్డవు నువ్వు, ఎప్పటికీ నిన్ను వదలనమ్మా. కాబట్టి నిశ్చయంగా ఉండొచ్చు. ఎందువల్ల అంటే నీ సాయి నీతో ఉన్నప్పుడు ఈ దిగులు అవసరమా నీకు చెప్పు? నిశ్చింతగా నీ భయాలు అన్నీ వదిలేసి ఉండు. నీ మనసులో దిగులంతా పక్కన పెట్టి ప్రశాంతంగా నిద్రపో. నీ దిగులంతటినీ వదిలేసి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రించు. ఏదైనా వచ్చింది అంటే నీ సాయి చూసుకు నా సాయి చూసుకుంటాడు అని గుర్తుంచుకో. నీ మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో నీకే అర్థమవుతుంది.
ఎంత చీకటైనా, ఎంత దూరమైనా, ఎంత కష్టంలో ఉన్నా సాయి సాయి అని పిలిచినప్పుడు నేను వస్తానా లేదా అని వెంటనే నేను ఏదో ఒక రూపంలో, వాహనం రూపంలోనైనా ఏదో ఒకరి రూపంలోనైనా నేను ఉన్నాను అని చెప్పి తెలియజేస్తున్నాను. అది నువ్వు కూడా తెలుసుకోగలుగుతున్నావు. అది తెలుసుకొనే నువ్వు నా సాయి నా వెంటే ఉన్నాడు, నన్ను కాపాడుతూ ఉన్నాడు అని నువ్వు సంతోషపడుతున్నావు. అలాంటప్పుడు నీకు ఈ కన్నీరు ఎందుకు బిడ్డ? నీ భవిష్యత్తు గురించి బాధ ఎందుకు చెప్పు? సర్వం ఈ సాయి అని నమ్మిన నీకు దిగులెందుకు చెప్పమ్మా? ఏదైనా సరే కష్టం వచ్చింది అంటే ఆ తట్టుకునే శక్తి ఇవ్వాలి అని నువ్వు భగవంతుణ్ణి కోరుకోవాలి. అంతేకాని దుఃఖిస్తూ కన్నీరు కార్చుకుంటూ నిరుత్సాహపడి నిద్రాహారాలు మాని ఇలా దిగులు పడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ఇలా ఉన్న నిన్ను చూస్తే నీ సాయికి కడుపు తరుక్కుపోతుందమ్మా. ఉత్సాహంగా ఆనందంగా ఉన్న నువ్వు, నన్నే నమ్ముకున్న నువ్వు నా ఆలయానికి వచ్చినప్పుడు నేను ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాను. ఎప్పుడూ నీకు ఆరుదల మాటలు చెప్తూ నీ కష్టాన్ని తీర్చడానికి నీ పక్కనే ఉండి ఇక మనసులో ఉండే నీ బాధ, ఆవేదన, నీ కష్టాలు చెప్పుకుంటావు కదా, వాటన్నింటినీ వెంటనే నేను తీర్చేస్తాను. వాటన్నింటినీ నేను వింటూనే ఉంటాను. ఎందుకు నా బిడ్డ ఇంత బాధకి గురైంది, ఇంత మనోవేదనకి గురైంది అని నేను కూడా బాధపడుతూ ఉంటాను బిడ్డ. నువ్వు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాపాడేది నీ సాయియే. నీకు ఒక కష్టం వచ్చింది అన్నప్పుడు నీకు తోడుగా, నీకు ఏదో ఒక రూపంలో సహాయంగా, నీకు నీడగా, నీకు భయం లేకుండా ధైర్యాన్ని ఇవ్వడానికి ఏదో ఒక రూపంలో నిలుచున్నది నీ సాయియే. నీకొచ్చిన సమస్యలను, చిక్కులను విడగొట్టేది ఈ సాయియే. నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చేది ఈ సాయియే. నీ సంతోషంలో సకలము నీకు అందించి నీ దుఃఖంలో నీ కన్నీరు తుడిచేది నేనేనమ్మా. ఈ సాయిని నమ్ముకున్న వారు దేనికి ఎప్పుడూ కూడా దిగులు పడరు. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీకు దగ్గరలో ఉండి నిన్ను కాపాడుకునే ఈ సాయి బిడ్డవమ్మా నువ్వు. అలాంటి నిన్ను ఎలా వదులుకుంటానో చెప్పు. ఎంతో సున్నిత మనసు గల నిన్ను, ఎంతో బాధకు గురైనటువంటి నిన్ను నిన్ను పట్టించుకోకుండా ఎలా వదిలేస్తాను చెప్పు. నీకెప్పుడు కూడా బాధ అనేదే రానివ్వను. నువ్వు పదే పదే కోరుకుంటున్న నీ సంకల్పాలన్నింటినీ తీరుస్తాను. నీ కోరికలన్నీ కూడా తీరుతాయి. ఎందువల్ల అంటే నీ బాబా మీద నమ్మకం అలాంటిది. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకెప్పుడు తోడుగా ఉంటాడు కదా, ఇక నీకు భయం ఎందుకు చెప్పు.
సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.